రాష్ట్రంలో కూరగాయల రేట్లు అయితే భారీగా పెరిగాయి. 15 రోజుల్లో అయితే డబుల్ అయ్యాయి కూరగాయల రేట్లు. మనం చూసుకున్నట్లయితే ముఖ్యంగా పచ్చిమిర్చి అయితే కిలో 150 నుంచి 180 రూపాయలు పలుకుతుంది. అలాగే టమాటా అయితే 60 నుంచి 80 రూపాయలు అయితే పలుకుతుంది. ఇక మిగతా కూరగాయలు కూడా 80 రూపాయలకు పైన ఉన్నాయి కేజీ. ముఖ్యంగా మనం కొత్తిమీర విషయానికి వస్తే అంటే దాదాపు అన్ని వంటకాల్లో అయితే కొత్తిమీర యూజ్ చేస్తాం. కొత్తిమీర కిలో 260 రూపాయల వరకు అయితే పలుకుతుంది. అలాగే పాలకూర దాదాపుగా చాలా తక్కువగా ఉండే పాలకూర కూడా కిలో 120కి పైన పలుకుతుంది. ఇక మిగతా బిన్స్ కావచ్చు, మిగతా బెండకాయలు కావచ్చు, వంకాయలు కావచ్చు, ఇవన్నీ కూడా 80 రూపాయలకు పైనే ఉన్నాయి. మన ఉల్లిగడ్డలు కూడా భారీగా ధరలు పెరిగినాయి. మనం చూసుకోవచ్చు, 15 రోజులకు ముందు అయితే 100 రూపాయల 4 కిలోలు వచ్చే ఉల్లిగడ్డలు ఇప్పుడు ప్రస్తుతం అయితే 100 రూపాయల 2 కిలోలు వస్తున్నాయి. దీంతో అయితే సామాన్యులు కొనలేని పరిస్థితులు అయితే నెలకొన్నాయి. ప్రస్తుతం మనం కూరగాయల మార్కెట్లో ఉన్నాం. సో కూరగాయల ధరలు ఏ విధంగా ఉన్నాయి, ఎప్పుడైతే కూరగాయల ధరలు తగ్గుతాయి, ప్రస్తుతం ఏ విధంగా ఉన్నాయో కూరగాయల వ్యాపారుల నాటి తెలుసుకుందాం. అమ్మ చెప్పండి, కూరగాయలు ఎట్లున్నాయి?
చాలా రేట్లు ఉన్నాయి సార్.
ఇప్పుడు ఆలుగడ్డ ఎట్లుంది కేజీ?
కేజీ 50, 40.
అంతకుముందు ఎంత ఉండే 15 రోజుల కింద?
15 రోజుల కింద 40 ఉంది.
40.
అంతకుముందు కొంచెం 30, 20 ఉండే.
ఓకే,
ఇప్పుడు టమాటా కూడా 80 రూపాయలు అయింది.
అవును. మిగతా కూరగాయలు కూడా చాలా పెరిగినాయి. కేజీకు 100 రూపీస్ తక్కువ.
అన్నీ పెరిగినాయి. కేజీ 100 ఏదైనా అంతే ఉంది.
సో ఎన్ని రోజుల దాకా ఉంటుంది ఇట్లా ధర?
ఈ వర్షాలు పడి పంటలు వచ్చేదాకా ఇంతే ఇక.
ఇంతే ఉంటుందా?
పంటలు లేకనే రేట్లు.
పచ్చిమిర్చి ధర కూడా భారీగానే ఉంది.
అక్కడనే 100 నిన్న.
ఓకే, అంటే ఇక్కడికి వచ్చేసరికి 150 అట్లా అవుతుందా?
అట్లా అవుతుంది, 120 అట్లా అమ్ముతారు ఇక.
మీకు ధర ఎక్కువ ఉన్నప్పుడు ఎక్కువ వర్కౌట్ అవుతుందా, తక్కువ ఉన్నప్పుడు వర్కౌట్ అవుతుందా?
ఇప్పుడు రూపాయి వస్తలేదు, రావు. ఒక దాంట్లో పోయినా ఇంకొక దాంట్లో వచ్చేది అప్పుడు. ఇప్పుడు మొత్తమే డబ్బులు రావట్లేదు,
సో ధరలు పెరగడం వల్ల మీకు కూడా లాసే.
లాసే.
అమ్మ ఎట్లున్నాయి కూరగాయలు? ఎట్లు పెరిగాయి?
రేట్లు పెరిగాయి.
మొన్న 1 వీక్ బ్యాక్ ఎట్లున్నాయి, ఇప్పుడు ఎట్లున్నాయి? బాగా పెరిగాయా?
ఆ! రేట్లు బాగా పెరిగాయండి.
సో ఎట్లా కూరగాయలు కొంటున్నారా, తక్కువ కొంటున్నారా, ఎట్లా కొంటున్నారు?
తగ్గిపోయాయండి మరి కొనటం వీటిల వల్ల. హ్మ్.
సో ఎట్లుంది ఇప్పుడు ఆకుకూరలు కొనుగోలు చేశారు, ఎట్లా ఉన్నాయి పాలకూర?
చాలా రేట్లున్నాయమ్మా.
చాలా రేట్లు ఉన్నాయి.
హ్మ్.
ఈ పరిస్థితుల్లో సామాన్యుడు బతకగలుగుతాడా అంటే ఇంత రేట్లు పెట్టి?
ఇంకేం బతుకుతారండి? <laughs> ఇంతంత రేట్లయితే ఏం కొనుక్కొని తినగలదు? అవును.
అంటే బియ్యం రేట్లు పెరిగినాయి, పప్పు రేట్లు పెరిగినాయి.
హ్మ్. అన్నీ రేట్లు పెరిగిపోయాయి.
పెరిగినాయా తగ్గినాయా?
పెరిగినాయి సార్, అన్నీ పెరిగినాయి.
కొత్తిమీర ఎట్లుంది కేజీ?
కొత్తిమీర ఒక కట్ట 50 రూపాయలు ఉంది.
ఒక్క కట్ట 50. ఎంత ఉంటుంది? పావు కిలో ఉంటుందా, అర్ధ కిలో ఉంటుందా?
పావు కిలో ఉండదు, 300 గ్రాములు ఉంటుంది.
300 గ్రాములు. అంటే ఇప్పుడు ఈ లెక్కన కిలో దాదాపు 300 పడ్డట్టేనా?
అక్కడ మాకు కట్ట బాక్సులు లెక్క వస్తుంది సార్.
బాక్స్ లెక్క వచ్చింది. పాలకూర ఎట్లుంది?
20కి 4, 20కి 4 అవి కూడా.
20. నిమ్మకాయలు ఎట్లా ఎన్ని రోజుల దాకా ఇట్లా ధరలు ఉంటాయి?
ఏమో సార్, 2 వారాల కాంచి ఇట్లనే ఉన్నాయి.
ఇట్లే ఉంది. మరి గిరాకీ ఎట్లుంది, మంచిగా ఉందా, బాగా కొంటుర్రా? ధర పెరిగినాయి, తక్కువ తక్కువ కొంటుర్రా?
ఇక కొనేటోళ్ళు.
చెప్పమ్మా ఎట్లుంది కూరగాయలు రేట్లు?
చాలా రేట్లు ఉన్నాయి కూరగాయలు.
దొండకాయ ఎట్లుంది?
దొండకాయ 80 రూపాయలు ఉంది కేజీ.
క్యాప్సికమ్
క్యాబిస్కమ్ 100 రూపాయలు.
అమ్మ, మన కాకరకాయ
కాకరకాయ 100 రూపాయలు.
100 రూపాయలు.
పావు కిలో 30 రూపాయలు అమ్మాలి ఏదైనా.
వంకాయ టమాటా ఎట్లుంది?
వంకాయ 60 రూపాయలు. టమాటా 80 రూపాయల కేజీ ఉంది.
మరి ఎట్లా ఇట్లా ధరలు ఎప్పటిదాకా ఉంటాయి?
ఇక తెలియదు, నెక్స్ట్ మంత్ వరకు ఉంటుంది.
చూసారుగా కూరగాయల ధరలు అయితే భారీగా పలుకుతుంది. ముఖ్యంగా పచ్చిమిర్చి కావచ్చు, టమాటా కావచ్చు భారీగా అయితే పెరిగాయి. అలాగే ఉల్లి ధరలు కూడా భారీగా పెరిగాయి. సో ఈ పెరిగిన ధరలు అయితే నెల రోజుల వరకు ఉంటాయని చెప్పేసి అయితే కూరగాయ వ్యాపారులు చెప్తున్నారు. అయితే ఈ నెల రోజులు కూడా ఈ ధరల మూత సామాన్యులకు తప్పే పరిస్థితి అయితే మనకు కనిపించడం లేదు. కెమెరామ్యాన్ రామకృష్ణతో శ్రీనివాస్, Oneindia Telugu, Hyderabad.